హలో అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఫ్రెండ్స్ ఈ రోజైతే రామోజీ ఫిలిం సిటీకి అయితే వెళ్తున్నాము పిల్లలకి హాలిడేస్ ఇవ్వడంతో చాలా గోల చేసేసారు ఫిలిం సిటీ తీసుకెళ్లమని సరేలే ఎలాగో హాలిడేసే కదా అని వీళ్ళు అనేవాళ్ళైతే బయలుదేరాన్ని యాక్చువల్లీ మనము ఎర్లీగా బయలుదేరాల్సింది బట్ కొంచెం లేట్ అయిపోయింది మేము అక్కడికి రీచ్ చేసరికి లెవెన్ అయింది అనమాట నైన్కి అయితే స్టార్ట్ అవుతుంది మొత్తం షోస్ అన్నీ ఇక్కడైతే మాకు వెల్కమ్ డ్యాన్స్ అయితే వెల్కమ్ షో అదే వెల్కమ్ డ్యాన్స్ లాగా మనం కూడా ఢిల్లీ డ్యాన్స్ వేయొచ్చు సరదాగా మేము కూడా డ్యాన్స్ వేసాం టికెట్స్ తీసేసుకొని చక్కగా బస్ అయితే ఎక్కాము మనకి టికెట్ తీసుకుంటే స్టిక్కర్ ఇస్తారు అది మన డ్రెస్కి పేస్ట్ చేసుకోవాలి అక్కడ అన్ని ఫ్రీ బస్సెస్ ఉంటాయి అనమాట ఆ బస్ ఎక్కితే మనకి స్టూడియో ఫస్ట్ స్టూడియో అయితే మొత్తం తిప్పి చూపిస్తారనమాట సో బస్ ఎక్కాము ఇంకా స్టూడియో మొత్తం తిరుగుతున్నాం అనమాట బస్లోనే సో ఇదైతే చాలా బాగుంది పిక్చర్స్ నేను అంటే కొన్ని కొన్ని సీనరీస్ అన్నీ చాలా బాగున్నాయండి ఒక సైడ్ తీస్తుంటే ఇంకో సైడ్ సీనరీస్ అన్నీ వెళ్ళిపోతున్నాయి సో నేను కూర్చున్న సైడ్ అయితే మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను ఇక్కడ గైడ్ అయితే रॉक स्टार मूवी देखे शूट किया गया है शाहरुख खान जी का दिल वाली मूवी देखिए कुछ अच्छा सेट लग गया था बहुत सारे यहाँ पे इवेंट कॉम्पलेक्स मैरिज पार्टी बर्थडे पार्टी शूटिंग के लिए इस्तेमाल किया जाता है लैमलाइट गार्डन तो आज के लिए कुछ इवेंट है जो पूरा डेकोरेट आप देख सकते हैं यहाँ से लेकिन एन साइड टॉप रोड सर थोड़ा टॉप पे देखिए थोड़ा आगे जाने से पिंक सिटी रामोजी फिल्म सिटी का हवा महल बहुत खूबसूरत जगह है तो कुछ ही में यहाँ पे आपको लेके आएंगे हवा महल जापानीज गार्डन यहीं पे है जापानीज गार्डन से बस पीके पिकअप करके यूरेका आ जाएंगे यूरेका आने के बाद पार, सिंबनी पार्किंग जाना है बाहुबली साइड देखने के लिए हवा महल जापानीज गार्डन दर्वा यूरे का तीस के अंदर यूरेका का नीचे बाहुबली साइड

फर्स्ट पे आगरा का ताजमहल भी है आज के लिए मस्जिद दिखाया जाता है सलमान <laughs> खान तबंधु मूवी है उसमें जो गाना है ना दगा पा रे दगा चलेंगे तो ना फ्लेक्सिबल हाउसेस कहते एक ही घर में चार शूट कर सकते हैं डायरेक्टर जी जैसे कि दिखाया जाता है। सामने बेंगलोर हिरोनी रहती है तो वही गाड़ी घुमा के पीछे। सेंट्रल सांसी का सीन है तो यहाँ पे दिखाया जाता है। देख सकते हो। लेफ्ट साइड, लेफ्ट साइड एंड एडिटिव मोडी दृश्य डोनेस्टेशन सेट बॉर्डर सी

पुष्पा टू सेट जो सरिया पुष्पा टू सेट ये जो बिल्डिंग है ये बी एस एफ शूटिंग फ्लोर भी ఇక్కడికి వచ్చేసి ఇదైతే భాగవతం సెట్ అనమాట టీవీలో మనకి భాగవతం సీరియల్ వస్తుంది కదా ఆ సీరియల్ షూటింగ్ జరిగేది కూడా ఇక్కడే అనమాట ఇక్కడైతే భాగవతం సెట్ అయితే ఉంది చాలా బాగుందండి నిజంగా అసలు లోపల అంబులెన్స్ మాత్రము రాజుల కాలంలోకి తీసుకెళ్ళిపోయారు అనమాట చాలా మంచిగా ఉంది పిల్లలకైతే ఇంకా చాలా ఎక్సైట్గా ఉంటుంది ఇంకా పంచతంత్రం సెట్ కూడా ఉంటుంది అది కూడా చాలా బాగుంది బట్ అది మేమైతే మిస్ అయిపోయాము చాలా షోస్ జరుగుతూ ఉంటాయండి మనం టైమింగ్స్ చూసుకొని వెళ్ళాము ఆ షో టైంకి ఏంటంటే మనము ఒక ప్లేస్ దగ్గరికి వెళ్ళి చక్కగా అవి చూస్తూ కొన్ని ఫొటోస్ తీసుకుని మనం అందరం తిరిగి వచ్చేసరికి ఏంటంటే మనకి వేరే షో టైం అయితే అయిపోతుంది టకటక వెళ్ళు నడుస్తూ ఫాస్ట్గా చూసుకొని వెళ్ళాలనుకుంటే ఒక రోజు సరిపోతుంది నిదానంగా హ్యాపీగా ఓపిక్గా చూడాలంటే టూ డేస్ అయితే స్పెండ్ చేయాలి ఇక్కడైతే మేమైతే మొత్తము మీకు మొత్తమైతే తిరిగి చూస్తున్నాము మొత్తం అన్నీ క్లియర్గా చూపియడానికి ట్రై చేస్తున్నాను బట్ మేము కూడా అన్నీ చూడాలని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్తు నడుస్తున్నాను వీడియోలు ఎంత అయిపోతుందని స్టూడియో టూర్ భాగవతం సెట్ ఒకటే చూపించాను మిగిలిన షోస్ స్టూడియో టూర్స్ అన్నీ నేను మీకు షేర్ చేస్తాను